Hi friends, welcome to M L A Varanasi Surya. అరే రాజేష్, నీతో కొన్ని విషయాలు డైరెక్ట్గా ఓపెన్గా మనం మనం సిగ్గు లేకుండా మాట్లాడుకుందామని ఈ స్పెషల్ వీడియో. ఆ మధ్య క్రిస్టియన్ చర్చికి సంబంధించిన స్థలాన్ని ఆక్యుపై చేసి, మన మాటలు చెప్పాలంటే దొబ్బేసి, కబ్జా చేసి, పూర్తిగా వర్షం కూడా అనుకోకుండా ప్రొక్లైన్లు పెట్టేసి మొత్తం అంతా ఆ ఏరియానంతా ఆ ప్లేస్నంతా చదును చేయించేసి మంచిగా ఆక్యుపై చేసావు. దాన్ని ఇల్లు కట్టుకోవాలని ఆ మధ్య ఆలోచన వచ్చి ఒక లైవ్లోనే డైరెక్ట్గా ఈ మధ్య నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇసుక ఫ్రీ, మట్టి ఫ్రీ, అన్నీ ఫ్రీ ఫ్రీ, సో నాకు ఇల్లు కూడా ఫ్రీగా రావాలి అని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ చేసి, మీ అందరి ఆశీర్వాదం ఉంటే, దయాదాక్షిణ్యాలు ఉంటే ఇల్లు ఈజీగా కట్టేస్తానని చెప్పేసి ఆ మధ్య కూసావు. అది మర్చిపోయి ఉంటావని అనుకోను, అది పెద్ద ప్లానింగ్ నీది. అదే గుర్తు చేద్దామనే నీకు మళ్ళా గెలుకుతూ ఉన్నాను. మరి ఇల్లు ఎప్పుడు కడుతున్నావు రాజేషు? స్థలం అయితే ఈజీగా దొబ్బేశావు, కోట్ల రూపాయల స్థలం దొబ్బేశావు. సో ఇల్లు కట్టాలన్నా కూడా డబ్బులు కావాలిగా, ఏదో ఒక స్కెచ్, ఏదో ఒకటి ప్లానింగ్ దొరుకుతుంది, ఈజీగా ఫ్రీగా ఇల్లు కట్టేద్దాం అనే ప్లానింగ్లో నువ్వు ఉన్నావని నాకు తెలుసు. సో ఇప్పుడు నీకు డొనేషన్లు రావాలన్నా కూడా వారణాసి సూర్య అడ్డమున్నాడు. నువ్వు డొనేషన్లు స్టార్ట్ చేస్తే నేను స్టార్ట్ చేస్తాను వీడియోలు. సో మరి డొనేషన్లు నువ్వు ఊహించినా కూడా అంత పెద్దగా రావు. ఏం చేయాలి ఇప్పుడు అనే క్వశ్చన్ మార్క్లో ఉన్నావు కదా. పట్టుకో, లొకేషన్ పట్టుకో. గవర్నమెంట్ ఉన్న రోజులు, గవర్నమెంట్ ఉన్న రోజులు కాదు, లోకేష్ నీ చేతిలో ఉన్న రోజులు వాడుకో, ఉంచుకో లోకేష్ని, ఇష్టం వచ్చినట్టు వాడేయి, బలంగా వాడేయి, దొరుకుతుంది చూడు, ఏదో ఒకటి సొల్యూషన్ దొరుకుతుంది. ఇల్లు కట్టి పడేయి, సెటిల్ అయిపో. నువ్వు వచ్చింది ఎందుకే కదా, నీకు నీకు నువ్వు సెటిల్ అయిపోయి నువ్వు హ్యాపీగా ఉండు. నీకు దళిత కులంతో సంబంధం లేదు, మన దళిత దళితులతో ఏ సంబంధం లేదు, ఏ విషయాలు పట్టించుకోవు. అఫ్కోర్స్ వాగుతుంటావు, నా దళిత బిడ్డల కోసమే నేను అన్ని పనులు చేస్తున్నానని. ఆ మధ్య త్రిపులార్ మీద విరుచుకుపడ్డావు. అక్కడ ఏమంటారు, ప్యాకేజ్ సెట్ అవ్వక నువ్వు ఎలా ప్యాకేజ్ ఇవ్వకపోతావో చూస్తా అని చెప్పేసి ఆయన మీద విరుచుకుపడి వీడియోలు పెట్టేసి, నువ్వు ఇదంతా ప్రయత్నం చేస్తున్నది అంటే ఎటు తిరిగి ఫైనాన్షియల్గా కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా నిలబడాలని అనుకుంటున్నావు. ఆ ప్రాసెస్లోనే ఇల్లు కట్టుకోవాలి. చాలా ఉన్నాయిరా బాధ్యతలు నీ మీద. ఇల్లు కట్టేయి, ఏం చేసైనా ఇల్లు కట్టేయి, త్రిబులార్ మీద పడతావా లేకపోతే అటుపోయి ఇటుపోయి బాణం రివర్స్ చంద్రబాబు నాయుడు మీద ఎక్కువ పెడతావా, లేదా లోకేష్ బాబు మీద ఎక్కువ పెడతావా చూడు, బెదిరించు. నువ్వు చేసే పనులు ఇవే కదా. ఒకసారి లోకేష్ బాబుకి బాణం ఎక్కువ పెట్టు, నీ విశ్వరూపాన్ని చూపించు, ఆటోమేటిక్గా పని సెట్ అవుతుంది. సో ఇవన్నీ సవా లక్ష సొల్యూషన్స్ ఉన్నాయరా నువ్వు ఇల్లు కట్టడానికి. గలీజ్, నువ్వు చేస్తావు, నువ్వు చేయగలవు, నువ్వే చేయగలవు. సో ఏం చేసైనా నువ్వు ఇల్లు కట్టాలని ప్రయత్నం చేస్తావు, చెయ్యాలి, అది నేను చూస్తాను. సో ఓపెన్ డొనేషన్ల దగ్గర నేనే ఉంటాను. నువ్వు ఏ పనికి మాలిన పని చేసినా కూడా నీ వెనక ముందు నేనే ఉంటా. నువ్వు ఇల్లు ఎలా కట్టాలి, సో ఎలా నువ్వు రాజకీయంగా డెవలప్ అవుతావో నేను చూస్తాను. ఎందుకంటే నువ్వు ఇప్పుడుగా తప్పు చేసింది, ఎలక్షన్లకు ముందే తప్పు చేసావు. ఆ తప్పు నిన్ను వెంటాడుతూ ఉంటుంది. ఒకప్పుడు రాజకీయం వేరునన్న రాజేష్ నిన్ను గెలికేవాడు, నీతో నీ గురించి మాట్లాడేవాడు లేక నీ ఆటలు సాగాయి. నువ్వు ఇప్పుడు ఎలా నీ పనులు చక్కబెట్టుకుంటావో చూస్తాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, సిగ్గు శరం లేని ఎదవో నువ్వు, ఎవరేమన్నా పట్టించుకోవు. నేను ఇన్ని వందల వీడియోలు వదులుతున్నా కూడా కౌంటర్ వీడియో రావట్లేదు అంటే నువ్వు నా ప్రతి వీడియోను గమనిస్తున్నావు. గమనించు, నువ్వు చేసే పనులు నీకంటే ముందు నా దగ్గరికి వస్తాయి. నువ్వు అక్కడ చెయ్యి కదిపినా కాలు కదిపినా కూడా నీ అప్డేట్లన్నీ నా దగ్గరికి వస్తున్నాయి. నీ చుట్టూ జన సైనికులు ఉన్నారు, ఇది నువ్వు మర్చిపోతున్నావు. సో ఏదేమైనా కూడా నువ్వు చేస్తున్న ప్రజెంట్ చేస్తున్న దందా, గవర్నమెంట్ ఉద్యోగుల ట్రాన్స్ఫర్స్, వీటికి సంబంధించి విజయవంతంగా నువ్వు పనులు చేస్తున్నావని, సో ఆ పనుల వల్ల కోట్ల కోట్లు వెనకేస్తున్నావని, త్వరలోనే ఆ రకంగానైనా ఇంటి పనులు మొదలెడతావేమో అని చెప్పేసి విశ్వసనీయ వర్గాల ద్వారా నాకు సమాచారం అందుతూ ఉంది. ఏదేమైనా రాజేష్గా అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. గవర్నమెంట్ మంది కాబట్టి, లోకేష్ బాబు నీ అరచేతిలో ఉన్నాడు కాబట్టి చెయ్యి చెయ్యి చెయ్యి, చేసే పనులు చెయ్యి. నేను ఇక్కడ అన్నీ చెప్తూ ఉంటాను. నువ్వు end of the day election టైంలో వస్తావు చూడు, ఎమ్మెల్యే కావాలని, నేను ఇచ్చే అప్డేట్లన్నీ అప్పుడు పనిచేస్తాయి. నువ్వు ఇక్కడ డబ్బులు సంపాదించవచ్చు, ఏమైనా చేయొచ్చు, నేను ఎవరు ఆపేవారు లేరనుకోవచ్చు. ఎమ్మెల్యే దగ్గర ఖచ్చితంగా నేను ఆపుతా. దమ్ముంటే కౌంటర్ వీడియోలు స్టార్ట్ చేయి. నీకు దమ్ము లేదు అని నాకు తెలుసు. నువ్వు బయట ఎన్ని వాగినా వాగుకోవచ్చు, కానీ నా దగ్గర నీ పప్పులు ఉడకవు. Take care and love you all. Me M L A Varanasi Surya. ఇల్లెప్పుడు కడుతున్నావురా రాజేష్? అప్డేట్ ఇవ్వు. Thank you and love you all. Me M L A Varanasi Surya.
Thank you.